ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో గల శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో ప్రత్యేక అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ రావు సతీ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో కార్తీక జ్యోతులు వెలిగించారు. ఈ సందర్భంగా MLA దామచర్ల మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి అనేది ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైన రోజని, ఈ రోజున అన్ని శివాలయాల్లో దీపాల మహోత్సవాలు, పూజలు నిర్వహిస్తారని తెలిపారు. మన ఒంగోలు ప్రజలందరికీ ఈ పవిత్ర దినం శుభం అవ్వాలని కోరుకున్నారు. ఈ ఆలయ అభివృద్ధి కోసం కమిటీని ఏర్పాటు చేశామని ఆలయ కమిటీ చైర్మన్ సుబ్బారావు, కమిటీ సభ్యులు సమిష్టిగా కృషి చేస్తారన్నారు. ఆలయం మరింత అభివృద్ధి చెంది భక్తులకు అన్ని సౌకర్యాలు లభించేలా చర్యలు కొనసాగిస్తామని తెలిపారు.
దక్షిణాయాం దిశమాసా పితరో మార్జయంతాం సత్యదేవ గోవింద.
మంగళం దీపం త్రైలోకదివిరాతః
దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే.
దివ్య జ్యోతిర్నమోస్తుతే.
అగ్నిర్న పాదముర్తికా ఇదమాసాం విచక్షణం
నక్షత్రం దేవమింద్రియో పరివాచం జుహోతన
యస్య భాంతి రశ్మయో యస్య కేతవः
యస్యేమా విశ్వా భువనాని సర్వా
చతుర్దికాభిరభిసంవసానాः.
అగ్నిర్నో దేవః సువితే దధాతు.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వమా
భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికిరణాయ నమో బలవే నమో మహాబలాయ నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైः సుసంయుతాः
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
సాధ్యం త్రివర్తి సంయుక్తమన్యనా యోజితం ప్రియం
గృహాణమంగళం దీపం త్రైలోకతిమిరాపహ.
భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. మధవ్యో దానీతే యజమానాయస్తేజో దధాతే ప్రవ్రాజ్యో జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మహారాజ్యమాధిప పార్వతీపతే గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుభాభ్యాం శుభే శోభనాభ్యుదయ ముహూర్తే
శ్రీ మహావిష్ణోరాగ్నేయ ప్రవర్తమానస్య
అద్య బ్రహ్మణాః ద్వితీయ పరార్ధే
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే
కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే ప్రదేశే
భరతవర్షే భరత శ్రీ గంగా అన్నపూర్ణా సమేత కాశీ విశ్వ
రామదేవత్యాः సహ కుటుంబానాం పూజాం చ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముప గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః.
నమః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
గంగాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. స్థిరో భవ సుముఖో భవ స్థిరాసనం గురు శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
వరదో భవ సుప్రసన్నో భవ. ధ్యానం శూలమ ధూపమాఘ్రాపయామి.
ధూపదీపానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి నైవేద్యం.
భూర్భువస్సువః ప్రోక్ష ప్రహిత్యాయ నమః పుండరీకాక్షాయ నమః శ్రీ
గంగాన్నపూర్ణా సమేత కాశీవేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
గంగాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమో నమః.
నీరాజనం దర్శయామి. నీరాజనంతరం నమస్తే దేవా హర శంభో శంకర.
ఆచమనీయం సమర్పయామి.
ఇది పట్టుకో. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాతి భవే భవస్వమా
భవోద్భవాయ నమః.
కామదేవాయ నమో
నమస్తే పరమేశ్వర నమస్తే. ఓం నమః శివాయ. శివాయ నమ ఓం. ఓం నమః శివాయ. శివాయ నమ ఓం.
మహోత్తమ మహద్భవతి
అప్యైసైవ సరదో వర్ధమానైత్యమనిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః శతమేనమేవ శతాత్మానం భవతి.
మరుతయేన వర్ధయంతే. శతమనంతం
వేదామృతేనామృతాంగురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయే దేవేనం
జాకెట్ ముక్కలు ఉన్నాయి. గబక్కన బాబు ఆయుర్కీర్తి శతమానం భవతి సదాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సత్యాయ. నానా మేడం గారు కూడా ప్రసాదం ఇవ్వండి. సోమం పిబ సోమం పిబత వృత్రః
సోమంధనస్య సోమినో మఖ్యం దదాతు సోమినే సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుష గంగా.
కార్తీక పౌర్ణమి దినోత్సవంలోనే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు చాలా విశేషం. ఈరోజు అన్ని శివాలయాల్లో కూడా భక్తి శ్రద్ధలతోటి ఈరోజు దీపాలు వెలిగించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈరోజు మన ఒంగోలులో శివాలయంకి మేము కూడా రావటం, ఆ భగవంతుడి ఆశీస్సులు తీసుకోవటం, పూజ చేసుకొని పోవటం జరుగుతూ ఉంది. దీనికి కూడా కమిటీ కూడా వేసాం. మన తూము సుబ్బారావు గారిని, కమిటీ మెంబర్స్ని అందరినీ కూడా వేసాం. అన్ని విధాలుగా కూడా గుడి డెవలప్మెంట్ అవ్వాలి, ప్రజలకి అన్ని విధాలుగా కూడా సౌకర్యాలుగా ఉండాలనేదే మన ఉద్దేశం. కాబట్టి ఏదైతే ఈరోజు పౌర్ణమి సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా మన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఏ అయితే ప్రజలకు ఇబ్బంది లేకుండా సౌకర్యాల్లో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సింధో నిత్యలసః నిజచర్మ సమఖ్యం చకమలం చకలామత్రికశ్చపమరే చ ముఖోత్రః. చేసుకోండి. మగవారికి తర్వాత నమః. అట్లే ఈ యొక్క రెండు చేతులు కలిపి మీ యొక్క కుడివైపు నమస్కారం చేసుకోండి. యం యోగాసనాయ నమః. అట్లనే ఎడం వైపు విమలాసనాయ నమః. అట్లనే ఎదురుగా రం కూర్మాసనాయ నమః. నా తరపు ఓం ప్రణవస్య బ్రహ్మర్షి, కుడి చేతి పైన పెట్టి ప్రణవస్య బ్రహ్మర్షి.
దైవే గాయత్రీ ఛందః పరమాత్మా దేవత ప్రాణాయామే యోగః. అందరూ కూడా నాభి తాకి నమస్కారం. పరమాత్మా దేవత ప్రాణాయామే యోగః. ఇప్పుడు అందరూ కూడా ప్రాణాయామం చేయండి అమ్మ.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.